విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం కొత్తవలస మండలంలో కలకత్తాలో వైద్యురాలిని బలాత్కారం చేసి అతి కిరాతకంగా హింసించి హత్య చేసిన నిందితులను తక్షణమే కఠినంగా శిక్షించాలని దేశమంతా ఆందోళన చేస్తూ నిందితుడు బందీగా ఉన్న చర్యలు శూన్యం అని వాళ్లపై తక్షణమే చర్యలు తీసుకోవాలని ఈరోజు జనసేన పార్టీ కొవ్వొత్తుల ర్యాలీని ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ కార్యకర్తలు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళ సైకోళ్ళు కూడా ఇలాగ రోడ్ల మీద తిరిగే బేవర్సగాళ్ళందరూ కూడా తీసుకెళ్లి కౌన్సిలింగ్ ఇప్పించి వాళ్ళ చెడు మార్గంలో తిరగకుండా చేయాలని ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మా తరఫున మేము కోరుతున్నాం. మాకు జనసేన పార్టీ నుంచి మన పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం మొత్తం కూడా మా జనసేన పార్టీ తరఫున నిరసన తెలియజేయమని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇలాంటివి ఎప్పుడు జరగకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆవిడకి శ్రద్ధాంజలి జరుపుకుంటున్నాం. శిక్షించాలి, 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 శిక్షించాలి. మత్తుకి బానిసయ్యి ఇలాంటి అగుత్యాలు చేస్తున్నారు. కాబట్టి మన చట్టాన్ని చేతిలో తీసుకొని ఆ యొక్క ఎవరైతే చిడుతులు తిరుగుతున్నారో, ఎవరైతే వ్యసనాలు బానిస అవుతున్నారో, ఇలాంటి ఇలాంటి అగత్యాలు పాల్పడిన వాళ్ళందరూ కూడా గట్టిగా శిక్షించి వాళ్ళకి ఉరి తీసే వరకు విడిచిపెట్టకూడదని ప్రభుత్వానికి మనం వేడుకుంటున్నాం. అలాగే ఈ యొక్క మన ఈరోజు జరగబోయే ఆ అమ్మాయి కలకత్తాలో కాలేజీలో ఆమె పీజీ చదువుతుండగా ఆ అమ్మాయితో ఉన్న వాచ్మెన్ ఇలాంటి అగత్యాన్ని పాల్పడటం చాలా దురదృష్టకరం. మన దేశంలో మహాత్మా గాంధీ గారు మన బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళ నుంచి మన స్వాతంత్రం తీసుకొచ్చింది. మహిళలు అర్ధరాత్రి పూట కూడా స్వేచ్ఛగా తిరగాలనే ఆయన కోరికను మన దేశ ప్రజలు.
ఇలాంటి వాళ్ళు శిక్షించాలి, బాగా శిక్షించాలి. అందరికి ముసుగు ఎందుకు వేస్తున్నారు? వాళ్ళు ముసుగు వేయకూడదు. ముసుగు వేయకుండా ఉంటే వాళ్ళ మొఖాలు అందరికీ కనిపించాలి. వాళ్ళ మొఖాలు ఎందుకు ముసుగు వేస్తున్నారని నేను అడుగుతున్నానండి. ఈ రోజు లా అనేది వాడు దొంగ అని తెలిసి, వాళ్ళకి క్రిమినల్ అని తెలిసినప్పుడు వాడికి ముసుగు వేయకూడదు. ముసుగు వేయకుండా ఉంటేనే బాగుంటుంది. ఇలాంటి జస్టిస్ మా ఆడవాళ్ళకి అందరూ కూడా కావాలి. ఈ రోజు ఆ అమ్మాయికి ఇంత ఘోరంగా జరిగింది. ఇలాంటివి ఎన్నో అగత్యాలు జరుగుతున్నాయి దేశం మొత్తంలోని, ఈ ప్రపంచం మొత్తంలోని ఆడవాళ్ళు అండి. నేను B J P vice president parliament, Visakha parliament కి. ఈ రోజు ఇంత అగత్యాలు జరుగుతున్నాయి అంటే ఇంకా ఆడపిల్లలకి ఇంకా స్వేచ్ఛ లేనట్టే కదండి. ఇంకా పేరెంట్స్ కూడా భయపడతారు, పిల్లలు భయపడతారు. ఇంకా చదువు ఫర్దర్గా స్టడీస్ ఇంకేం ఫ్రీడమ్ అంటే ఎక్కడ ఉందండి? ఆడపిల్లలకి ఫ్రీడమ్ ఉందంటారు, చదువుకోవచ్చు, ఇంకా భవిష్యత్తు బాగుంటుంది, అన్నింటిలోనే ఆడవాళ్ళు ముందు ఉండాలంటారు, పర్సంటేజ్ అంటారు, అని అంటే అంటే ఎంకరేజ్ చేస్తారు. కానీ ఇలాంటి అగత్యాలు జరుగుతుంటే ఎలా ముందుకు వెళ్ళగలము?